మానసదేవి టెంపుల్ వద్దనైతే ఉన్నాము. సో లైవ్ అయితే చేస్తున్నాము చూడండి. ఇదే మానసదేవి ఆలయం. సో ఇండియాలోనే రెండవ ఆలయం. ఒకటి హరిద్వార్లో ఉంది, నెక్స్ట్ ఇక్కడే కరీంనగర్ డిస్టిక్లోని పాత కరీంనగర్ డిస్టిక్లో కాసింపేట గ్రామంలో వెలిసింది స్వయంభూగా. సో ఈ మధ్య కాలంలో ఇది చాలా ఫేమస్ అయిన టెంపుల్, కాసింపేట మానసదేవి ఆలయం.
ఏమైందిరా? ఏం కాదు, మంచిగా ఉండక ఏమి ఇచ్చింది?
ఇక్కడ ఆలయంలోని ముఖ్యమైన విశిష్టతలు ఏంటంటే శివునికి అభిషేకం, లింగాలకు అభిషేకం చేస్తూ ఉంటారు. సో ఆలయం ఫ్రంట్ భాగం ఈ విధంగా ఉంటుంది. ఒక చిన్న పల్లెటూరులో వెలిసిన ఆలయం ఇది.